ముఖ్యమంత్రిని ఎవరన్నా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పనికిమానున్న నాలుగే కోసేస్తాం మళ్ళీ వస్తానంటే పనికిమాలోడు అంటే మా కేటీఆర్ ఉండని వాళ్ళు అయ్యి ఉండని కాంగ్రెస్ కార్యకర్తలు ఎందుకు రెచ్చగొడుతున్నాడు?
కేటీఆర్ అంటున్నాడు సార్.
ఎందుకు కొట్లాడుతున్నారు? ఎందుకు రెచ్చగొడుతున్నారు మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను? ఏం అవసరం వచ్చింది మీకు? ఇది అవసరమా మీకు ఇదంతా? ఏదైనా పబ్లిక్ ఇష్యూల మీద ఉంటే గవర్నమెంట్ ఉంది, మాట్లాడండి. అసలు చెప్తా ఆగండి. ఇప్పుడు సబ్జెక్టు ఇది kcr, కేటీఆర్, హరీష్ రావు సబ్జెక్ట్ ఇదంతా. ఇప్పుడు ఇంకేమైనా డౌట్లా?
అంటే ఎందుకంటారు సార్? ఉంటేనే అన్నారు కదా, మీదేదో ఫెయిల్యూర్ ఉంటేనే అంటారు కదా, ఉంటేనే నాలుగో వస్తాను మీరంటే అయిపోతుందా? 2 రోజులు హైదరాబాద్లో రచ్చ జరిగింది సార్.
నేను నాలుగే మా కార్యకర్తలు రెచ్చిపోయి కొయ్యగలరు అని చెప్తున్నా, నోరు మార్పేసుకోకుండా.
అవును సార్, 2 రోజులు హైదరాబాద్లో రచ్చ జరిగింది, శాంతి భద్రతలు లేవు.
ప్రతిదానికి స్పందించే జగ్గారెడ్డి 2 రోజులు ఇంత పెద్ద ఇష్యూ అవుతుంటే కనీసం కనిపించలేదు ఎందుకు అంటున్నా.
మీ పోలీస్ కమిషనర్ ఆఫీస్ లోపల దాకా కార్యకర్తలు చొరబడ్డరు.
కనీసం కనిపించలేదు, ప్రెస్ మీట్ పెట్టలే, ప్రతిదానికి చిన్న ఇష్యూ కూడా ప్రెస్ మీట్ పెట్టే జగ్గారెడ్డి 2 రోజులు ఇంత పెద్ద ఇష్యూ అయితే మీ ముఖ్యమంత్రిని తిడితే, మీ మంత్రులను తిడితే.
నేను చెప్తే కదా, ముఖ్యమంత్రి గారి మాట్లాడితే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రెచ్చగొట్టకుండా ఏడబడతాడ పట్టుకొని నాలుగే కోసేయగలరు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తిట్టొద్దని చెప్తాను.
అవును, మీ పోలీసులు గాంధీని ఇంట్లో ఉంచితే ఇంత రచ్చ జరిగేది కాదు కదా.
ఇంకేం కావాలి?
శాంతి భద్రతల సమస్య ఒక రోజు రచ్చ అయ్యి ఇంటి మీద దాడులు అయ్యి ఓ ఎమ్మెల్యే మీద ఇంకో ఎమ్మెల్యే ఫిర్యాదులు ఇచ్చిన తర్వాత మీకు గుర్తొచ్చిందా శాంతి భద్రతలు?
ఇప్పుడు అది కాంగ్రెస్ పార్టీ, అది కాంగ్రెస్ పార్టీ పంచాయతీ కాదు కదా, అది బీఆర్ఎస్ పంచాయతీ కదా,
అవును సార్, మీరే కదా, మీ ప్రభుత్వమే కదా, కాంగ్రెస్ ప్రభుత్వమే కదా ఉన్నది.
అది బీఆర్ఎస్ వాళ్ళ పంచాయతీ కదా. అది మా పార్టీ నాయకులు అయితేనేమో అట్లా చెయ్యరు, చిల్లరగా చెయ్యరు. నేనేమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే మరీ అంత చిల్లరగా కూడా చెయ్యరు. ఆ రోడ్ల మీద కొట్లాడుకున్నాడు అంతా కూడా చెయ్యరు కదా, అంత బూతులు తిట్టుకోరు కదా. ఇప్పుడు ఇది ప్రాబ్లం ఏంది? ఇప్పుడు లాండ్ ఆర్డర్ ఏమైంది? ఇప్పుడు కొంపలు మునిగిపోయింది ఇప్పుడు.
ఇద్దరు మీ వాళ్ళు కాదా సార్? ఇద్దరు ఎమ్మెల్యేలు మీ వాళ్ళు కాదు కదా.
ఇప్పుడు 10 నెలల నుంచి హైదరాబాదులో తెలంగాణలో వినాయక చవితి పండగలు, మండపాలు, దేవుళ్ళ దగ్గర భజన చేసుకుంటూ ప్రశాంతంగా పీస్ ఆఫ్ మూడ్లో ప్రజలు ఉన్నారు. ఈ పీస్ ఆఫ్ మూడును చెడగొట్టి కేటీఆర్గా భజన చేయనికే రాదు, హరీష్కి భజన రాదు,
వాళ్ళ పార్టీ గురించి బాగానే చేస్తారు కదా సార్.
kcrకి భజన రాదు. అంటే భజన అంటే దేవుని పాట వాడికే రాదు. తెలంగాణ హైదరాబాదు ఎంత వినాయక మండపాల దగ్గర ఈ నవరాత్రులు అసలు ఎంత పీస్ ఆఫ్ మైండ్, గుళ్ళ కాడ మండపాల దగ్గర ఎంత ప్రశాంతంగా వాళ్ళు దేవుని సన్నిధిలో కాలం గడుపుతుంటే వీళ్ళు పనికిమాల పంచాయతీ పెట్టి హైదరాబాదులో ఇక మీరేమో మళ్ళీ ఉల్టా. అరే పోలీసులు మండపాల దగ్గర జాగ్రత్తలు తీసుకోవాలా, ఈ బీఆర్ఎస్ వాళ్ళ పంచాయతీ చూసుకుంటే కూర్చోవాలా? అసలు ఇంతన్నా కామన్ సెన్స్ ఉందా? ఏమన్నా కామన్ సెన్స్ ఉందా వీళ్ళకు? తెలివి ఉందా వీళ్ళకు? ఏమన్నా కామన్ సెన్స్ ఉందా? నవరాత్రి, వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు హైదరాబాదులో జరుగుతుంటే ఈ ఈ పంచాయతీలు ఇప్పుడు అవసరమా బీఆర్ఎస్ వాళ్ళకు? kcr గారికి, కేటీఆర్కి అమెరికాలో ఉండి ఆయన డైరెక్షన్ ఇస్తాడు, ఫామ్ హౌస్లో ఉండి kcr డైరెక్షన్ ఇస్తాడు, రోడ్ల మీదనేమో హరీష్ రావు. ఈ నిమజ్జన ఉత్సవాలను మీరు ఖరాబ్ చేయడానికి ఇదేమన్నా డిజైన్ తయారు చేసుకున్నారా? హైదరాబాద్ పబ్లిక్ మూడ్ని ఎందుకు ఖరాబ్ చేస్తున్నారు? అసలు నిన్న మొన్న టీవీలలో చూస్తే వినాయకుడు కనబడకుండా చేసేసారు టీవీలలో, దేవుణ్ణి ఎక్కడ గాయబ్ చేసేసారు వీళ్ళు. అంటే మీ ముఖాలే చూడాలా ఈ నవరాత్రి అన్ని రోజులు కూడా?